సో గాయస్, మీకు పెద్ద థింగే చెప్పాలి. ఇండియాలో నార్త్ సైడ్ అయితే చాలా పెద్ద ఇష్యూ అయితే జరుగుతుంది. ఇద్దరు ఫేమస్ అండ్ చాలా పెద్ద మోటివేషనల్ స్పీకర్స్ అన్నమాట ఇద్దరు. సో ఒకళ్ళేమో బిజినెస్ మ్యాన్, ఇంకోళ్ళేమో మోటివేషనల్ స్పీకర్. అంటే ఆయన కూడా బిజినెస్ మ్యానే, బట్ ఆయన లైవ్లో లైక్ యూట్యూబ్లో ఫ్రీగా చేస్తాడనమాట. సో వీళ్ళిద్దరు ఎవరో కాదు, vivekbindra అండ్ Sandeep maeshwari అనమాట. సో వీళ్ళిద్దరికైతే అక్కడ ఆన్లైన్లో చాలా పెద్ద రచ్చ జరుగుతుంది. వాళ్ళకున్న ఫాలోవర్స్ కూడా చాలా పెద్ద ఇష్యూ చేస్తున్నారు అనమాట. ఇద్దరు ఇద్దరికి సపోర్ట్ చేస్తున్నారు. సో ఇప్పుడు పెద్ద కాంట్రవర్సీ నడుస్తుంది అక్కడ. నేను అదే మీ అందరికీ క్లియర్గా చెప్దామని అయితే ఇక్కడికి వచ్చేసాను. యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళిద్దరు ఎవరు అంటే వీళ్ళిద్దరు యూట్యూబ్లో చాలా పెద్ద మోటివేషన్ స్పీకర్స్ అనమాట. సో ఒకళ్ళేమో నాన్ ప్రాఫిట్ వరల్డ్లోనే ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ అనమాట. అంటే ఆయన మోటివేషన్ స్పీచెస్ ఉంటాయి కదా, సో ఆయనకి మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వస్తాయి అండ్ మిలియన్స్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. బట్ Sandeep maeshwari అనేది యూట్యూబ్ యాడ్స్ ఆఫ్ చేసేసిండు అనమాట. మానిటైజేషన్ అంటే ఫ్రీగా తన వీడియోస్ యాక్సెస్ చేసుకోవచ్చు అనమాట. మనం వీడియో థర్టీ మినిట్స్ ఉన్నా ఒక్క యాడ్ కూడా రాదు. సో తను యూట్యూబ్ నుంచి మనీ అర్న్ చేయడు. సో తను ఒక సర్వీస్ ఓరియంటెడ్ లాగా చేస్తున్నాడు. vivekbindra వచ్చేసి బిజినెస్ కోచ్ అనమాట. తను తనేమో బిజినెసెస్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా గ్రో చేయాలి, ఇలాంటివి చేస్తూ ఉంటాడు. తనది కూడా చాలా పెద్ద యూట్యూబ్ ఛానల్, తనకు కూడా మిలియన్స్ ఆఫ్ ఫాలోవర్స్ ఉన్నారనమాట. బట్ రీసెంట్గా ఇష్యూ ఏమైందంటే vivekbindra Sandeep maeshwari Sandeep maeshwari ఒక వీడియోలో అన్నాడు అనమాట. స్టూడెంట్స్ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్పారు వాళ్ళ మనీ కొన్ని కోర్సెస్ తీసుకొని ఇలా అఫిలేటెడ్ మార్కెటింగ్ త్రూ ద్వారా మనీ ఇన్వెస్ట్ చేసినప్పుడు మాకు లాస్ అయింది, ఎక్కువ ప్రాఫిట్ కాలేదు అని. సో దానికి Sandeep maeshwari అదిని ఇలాంటివి చాలా మటుకు ఫేక్ ఉంటాయని, ఇలాంటివి నమ్మొద్దని, గవర్నమెంట్ అండ్ ఇండియన్ లా ప్రకారం ఇవి ఎప్పటికో ఆల్రెడీ బ్యాన్ చేసారు చాలా ప్లేసెస్లో. సో ఇలా చాలా చెప్పాడనమాట. దానికి మళ్ళీ vivekbindra రెస్పాండ్ అయ్యి మేము ఫేక్ కాదు, మేము జెన్యూన్, మేము ట్యాక్స్ కడుతున్నాం, మేము హై అఫీషియల్స్తోని వర్క్ చేస్తున్నాం, మేము అఫీషియల్గా వర్క్ చేస్తున్నాం, మేము పెద్ద టీంతో వర్క్ చేస్తున్నాం, ఇదంతా జెన్యూనే, ఫేక్ కాదు, నువ్వు ఫేక్ అని ఎలా అంటావు, ఇన్ని లక్షల మంది ఫాలో అవుతున్నారు కదా అని తను అన్నాడు అనమాట. సో దానికి మళ్ళీ రెస్పాన్స్ Sandeep maeshwari ఇచ్చాడనమాట. అంటే మీరు మా ఇంటికి మనుషుల్ని పంపిస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు, మాకు నోటీసులు వస్తున్నాయి, మెసేజెస్ పెడుతున్నారు, అది కరెక్ట్ కాదు అని మళ్ళీ ఆయన పెట్టాడు. మళ్ళీ దానికి రెస్పాండ్ అయ్యి Sandeep maeshwari మళ్ళీ పెట్టాడు అనమాట. ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్తే మళ్ళీ vivekbindra పెట్టాడు, లేదు లేదు ఫస్ట్ మీరే స్టార్ట్ చేసిర్రు అని. దానికి మళ్ళీ Sandeep maeshwari విత్ ప్రూఫ్స్ ఒక వీడియో చేశాడనమాట. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్పట్లో ఏం చేసింది, ఎలాంటి లాస్ తెచ్చింది ఇలాంటి బిజినెసెస్కి, ఇది ఎంత ఫ్రాడ్ ఎంత స్కామ్ అన్నది. సో తను విత్ ప్రూఫ్స్ అయితే చూపించాడు. అండ్ దాని డిస్క్రిప్షన్లో ఆ డాక్యుమెంట్స్వి కూడా పీడిఎఫ్వి పెట్టడం జరిగిందనమాట. అండ్ వాళ్ళ వ్యూవర్స్ ఫాలోవర్స్ని కూడా రిక్వెస్ట్ చేసిండు హ్యాష్ ట్యాగ్ పెట్టమని, లైక్ stopvivekbindra అని. ఎందుకంటే ఇది పెట్టడం వల్ల చాలా మందికి క్లారిటీ వస్తుంది, ఇలాంటి కంపెనీస్ మళ్ళీ ఇంకెక్కువ రాకుండా ఉంటాయని. సో that వీళ్ళు ఇలా తెలంగాణ ఫారెన్కి వెళ్ళిపోతారు కదా, సో <clears throat> అంతకు ముందే మనం యాక్షన్ తీసుకోవాలి. సో ఫాలోవర్స్ అందరూ StopVivekBindra అనే హ్యాష్ ట్యాగ్ని అయితే యూస్ చేయమని ఇలా అయితే చెప్పారు. బట్ నేను పర్సనల్గా అయితే ఇద్దరివి చూసేవాడిని, ఇద్దరు వీడియోస్ బాగానే ఉండేది. సో ఇప్పుడు ఎవరిది కరెక్ట్ ఎవరిది రాంగ్ అన్నది అయితే నేను ఎగ్జాక్ట్గా చెప్పలేను, కానీ ఇదైతే జరుగుతుంది అక్కడ నార్త్ సైడ్ అయితే చాలా పెద్ద ఇష్యూ జరుగుతుంది. అందరూ దీనిపైన డిస్కస్ చేసుకుంటున్నారు, చర్చిస్తున్నారు. సో ఈ విషయం మీ దాకా కూడా తీసుకొని వచ్చేద్దామని అయితే నేనైతే తీసుకొని వచ్చేసాను. Yeah guys, so this is what అక్కడ జరుగుతుంది. అండ్ దీని గురించి మీకు కూడా తెలిస్తే మీరు కూడా కమెంట్ బాక్స్లో చెప్పొచ్చు అనమాట. Yes, thank you so much. I hope you like the video.